Praise Lord. Very good morning to everyone. అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను దేవుని యొక్క శ్రేష్టమైన నామంలో. మరి మన ప్రభువుడు ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మరొకసారి మీ అందరికీ ప్రత్యేక వందనాలు. Thank you Lord. మరొక దినం దేవుడు నీకు నాకు అనుగ్రహించాడు ఒక మంచి దినాన్ని, ఒక బహుమతిగా. ఇందును బట్టి దేవునికి సదా ఎల్లప్పుడూ మనం కృతజ్ఞత చెల్లించే బిడ్డగా ఉండాలి. హల్లెలూయా. అయితే నేను, నా పేరు జాషువా Karravula. నేను ఒక విశ్వాసి. నా ఆత్మీయ తండ్రి గారు రెవరెండ్ రత్న విజయ్ కుమార్ అయ్య గారు, దేవపూర్ సమృద్ధి జీవ సహవాస ప్రార్థన మందిరం మాది. సో ఈరోజు మనం చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథం నుంచి నూట పంతొమ్మిదవ అధ్యాయం నుండి నూట యాభై తొమ్మిదవ వచనం మనం ధ్యానం చేసుకుందాం. ఇంతకంటే ముందు కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థనతో మనం ముందుకు వెళ్దాం. దేవా, మీకు వందనాలు తండ్రి. మరొక దినం మాకు బహుమతిగా ఇచ్చినందుకే మీకు స్తోత్రాలు తండ్రి. ఈరోజు మీ వాక్యాన్ని మా ధ్యానం చేస్తుండగా తండ్రి, మీ పరలోకపు తండ్రి ఆశీర్వాదం మా మీద కుమ్మరించండి. మీ ఆత్మకార్యం జరిగించమని, ఆత్మతో నడిపించమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Thank you Lord. చూసుకున్నట్లయితే దేవుని ప్రియ సహోదరి సహోదరులారా, నా యొక్క ప్రియ సహోదర సహోదరు, దేవుని ప్రియ సంగమా, చూడండి. యెహోవా చిత్తగించుము, నీ ఉపదేశములు నాకెంతో ప్రీతికరములు, నీ కృప చొప్పున నన్ను బతికింపుము. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మనము కీర్తనకారుడు, ఆ యొక్క భక్తుడు ఆ దేవునికి ఇలా ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, యెహోవా చిత్తగించుము, యెహోవా నా యేసయ్య, నీ ఆదేశాలు నీ ఉపదేశాలు అంటే విను ప్రభువా, ఒక్కసారి ప్లీజ్ విను, అను కనికరించు నన్ను. చూడండి ప్రభువా, నీ ఉపదేశాలు నాకెంతో ప్రీతికరములు, నాకెంతో ఆప్యాయము, చూడుము, చిత్తగించుము, చూడుము అని అంటున్నాడు. హల్లెలూయా. అయితే నీ కృప చొప్పున నన్ను బ్రతికించుమంటున్నాడు. నీ అనుగ్రహం, నీ కృప, నీ అనుగ్రహం ఏదైతే ఉందో దాని ప్రకారమే నన్ను బ్రతికించు ప్రభు అని అంటున్నాడు. హల్లెలూయా. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ వివరణలోకి వెళ్తే రచయిత తాను దేవుని వాక్కును నిజంగా ప్రేమిస్తున్నాడు అనడానికి దేవుణ్ణే సాక్ష్యంగా పిలుస్తున్నాడు. హల్లెలూయా. ఇక్కడ మనుషులను ఎవరిని సాక్షిగా పెట్టుకుంటలేడు. దేవుణ్ణి స్ట్రైట్ టు గాడ్, ఆ దేవుణ్ణే, దేవా నువ్వే నాకు సాక్షి, నేను నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని డైరెక్ట్ దేవుణ్ణి సాక్షిగా పెడుతున్నాడు. హల్లెలూయా. దీన్నే తన ప్రార్థనకు ఆధారంగా చేస్తున్నాడు. హల్లెలూయా. అయితే ఆ యొక్క దేవుణ్ణే, దేవా నా ప్రార్థన ఆలకించు, నా ప్రార్థనను విను, చూడండి ప్రభువా నా యొక్క నీతి ఎలా ఉందో నన్ను పరిశీలించి, నా హృదయాన్ని పరిశీలించు అని ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో ఆయన ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. చూడండి, అయితే ఇంగ్లీష్లో చూసుకున్నట్లయితే మరి consider how I love your precepts అంటే చూడండి, ఆలకించు ప్రభువా, నా యొక్క నా యొక్క ప్రేమ, I love your precept, నేను నీ ఆజ్ఞలను ఎలా ప్రేమిస్తున్నాను, నీ ఆదేశాలంటే నాకు ఎంత ఇష్టము అని చూడండి. హల్లెలూయా. అయితే రివైవ్ మీ, నన్ను కాపాడు, ఓ లార్డ్, ఓ నా దేవా, according to your loving kindness, నీ దయ ప్రకారం నీ అనుగ్రహం ప్రకారం నన్ను బ్రతికించు అంటున్నాడు. హల్లెలూయా. మరి ఇంత గొప్ప మాటలు ఈరోజు దేవుడు నీకు నాకు దయచేసిండు. హల్లెలూయా. అయితే మనం కూడా ఆయన సన్నిధిలో ఇలాగనే మొరపెడదామా? ప్రభువా చిత్తగించు తండ్రి, మరి చూడు జ్ఞాపకం తెచ్చుకున్నాను ప్రభువా, నాపై దయచూడు తండ్రి, నీ ఉపదేశాలు నాకెంతో ఇష్టం, నాకెంతో ప్రియం ప్రభువా. తండ్రి ఇదిగో నీ అనుగ్రహం ప్రకారమే నన్ను ఈరోజు బ్రతికించండి అని ఈరోజు మనము మరి ఆయన సన్నిధిలో మొరలెడదామా? అయితే దేవుని యొక్క కృప నీకు, నీ కుటుంబానికి, మన అందరి కుటుంబాలకు తోడై ఉండును గాక. ఆమేన్. Praise Lord.